కుప్పం నియోజకవర్గానికి చెందిన కుమ్మర శాలివాహన కులస్తులకు ప్రభుత్వం వరాల జల్లు కురిపించింది. కుమ్మరి శాలివాహన సాధికార సమితి చిత్తూరు జిల్లా అధ్యక్షులు ఉదయ్ కుమార్ తెలిపారు. గురువారం కుప్పం పట్టణంలోని కొత్తపేట ప్రాంతంలో కుమ్మరి శాలివాహన కులస్తుల స్థానిక టీడీపీ నాయకులతో కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి బాణసంచ పేలుస్తూ మిఠాయిలు పంచిపెట్టు వేడుకలు జరుపుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ నియోజకవర్గం పరిధిలోని కుమ్మర కులస్తుల సౌకర్యార్థం రాష్ట్ర ప్రభుత్వం కమ్యూనిటీ భవన నిర్మాణానికి, పట్టణ పరిధిలోని కులవృత్తిదారులైన కుమ్మర కులస్తుల సౌకర్యార్థం కుండల తయారీ ప్రాంతానికి ప్రహారీ గోడ నిర్మాణానికి ప్రభుత్వం నిధులు మంజూరు చేసినట్లు తెలిపారు.
ఏ ఇంకా కొంచెం రాపా అట్లా.
అట్లా పోతున్నా ఫేమస్ అట్లా.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.
ఓకేనా? ఓకేనా?
ఈరోజు మా ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారు, వారి సతీమణి గారు మా కుప్పం ప్రకటన సందర్భంగా మా కుమ్మర శాలివాహన కులస్తులకు మంచి గిఫ్ట్ ఇచ్చారు. ఆ గిఫ్ట్ ఏమంటే మా కుమ్మరి శాలివాహన కులస్తులకు మా కుమ్మరి గడ్డ అంటే కుమ్మలు కుండలు కాల్చుకోవడానికి ప్రదేశానికి మాకు అన్ని పరిరక్షణ కోసము ప్రహరీ గోడ నిర్మించుట, మరియు అలాగే మా కుమ్మరి కులస్తులకు కమ్యూనిటీ హాలు ఇంతవరకు ఎటువంటి సదుపాయములు లే లేనందువల్ల మాకు ఇలాంటి ఇలాంటి మంచి పరిస్థితి మాకు ఇచ్చారు. చాలా బాగుంది, మంచి గిఫ్ట్. ఏనాడు ఏ ప్రభుత్వము ఇవ్వలేని గిఫ్ట్ ఈరోజు మా కుమ్మర శాలివాహన కులస్తులకు ఇవ్వడము చాలా ఆనందకరంగా ఉంది మాకు మాకు ఈ విషయము రాష్ట్ర వ్యాప్తంగా మరియు జిల్లా వ్యాప్తంగా మా కుమ్మరి కులస్తులు చాలామంది ఆనందపడుతున్నారు. ఈ సం ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఫోటోకు పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే మాకు ముందుండి మనకు ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారు మరియు మన ఆర్టీసీ వైస్ చైర్మన్ గారైన మునిరత్నం గారు, మనోహర్ గారు, మాకు గోపీనాథ్ గారు, సత్యేంద్రనాథ్ గారు, అప్పు గారు మాకు చాలా వరకు మాకు మా కులస్తులకు హెల్ప్ చేసినారు. ఇది చాలా సంతోషమైన విషయం అండి. నమస్తే.
ఈరోజు మన సీఎం గారు సతీమణి నారా భువనేశ్వరి గారు కుప్పం నియోజకవర్గ పర్యటన సందర్భంగా కుప్పంలో ఉన్నటువంటి శాలివాహన కుమ్మరి కులస్తులకు ఒక మంచి బహుమానాన్ని అందించారు. ఏమిటంటే చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళ కమ్యూనిటీ భవనానికి ఒక కోటి పదహైదు లక్షల రూపాయలని శాంక్షన్ చేయడము, అలాగే వాళ్ళ యొక్క కుమ్మరి వాళ్ళు కుమ్మరులు కాల్చుకునేటువంటి కాంపు దానికి కాంపౌండ్ వాళ్ళుగా ఒక నలభై లక్షల రూపాయలని శాంక్షన్ చేయడం, మొత్తం ఒక లక్ష ఒక కోటి యాభై ఐదు లక్షల రూపాయలని ఈ యొక్క చిన్న కులమైనటువంటి శాలివాహన కుమ్మరి కులానికి ఇవ్వడం చాలా ఆనందాన్ని వెలిబుస్తున్నారు వాళ్ళు, చాలా సంతోషపడుతున్నాం. అదేవిధంగా కుప్పం నియోజకవర్గంలో కుప్పం మున్సిపాలిటీలో దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయల వరకు ప్రపోజల్స్ పంపించడం జరిగింది. అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేసి గతంలో ఎప్పుడు జరిగినటువంటి జరిగినటువంటి అభివృద్ధి కన్నా జరిగిన అభివృద్ధి కన్నా అత్యధికంగా రాబోయే నాలుగు సంవత్సరాల్లో చేస్తూ ఇస్తాం. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారి రుణం తీర్చుకోవడానికి ఎన్ని జన్మలు ఎత్తినా మాకు కుప్పం ప్రజలుగా మాకు తీరదు. కాబట్టి ఎప్పటికీ చంద్రబాబు నాయుడు గారు రుణపడి ఉంటాం. అందుకు ఈరోజు పాలాభిషేకంగా చేసి చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయనకు జన్మ జన్మలో రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాం.